కూడా మనము ఈ కలశ జ్యోతి ప్రజ్వలన అనేది శివరామ క్షేత్రం నుంచి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణం వరకు కూడా ఈ యొక్క దీపాలు ప్రమిదలతో మనం అందరూ కూడా పాదయాత్ర చేస్తాము. ముఖ్యంగా గత దశాబ్దాల కాలం నుంచి కూడా ఈ యొక్క సాంప్రదాయం జరుగుతుంది. దీనిని బట్టే రేపు పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జరగబోయే భవానీ మాల విరమణకు సంబంధించిన స్ట్రెంత్ ఎలా ఉంటుందనే దానికి ఇదొక నిదర్శనం. ఈరోజు ఎంతో మంది భక్తులు ఈ ఈ యొక్క దీపాలు తీసుకొని దాదాపు మూడు కిలోమీటర్ పైన మనకు పాదయాత్ర నడుచుకుంటూ భక్తి శ్రద్ధలతో వెళ్తారు. ముఖ్యంగా ఇక్కడ గౌరవ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమ గారి ఆధ్వర్యంలో ఇది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి దాదాపు ప్రతి భక్తుడు వెళుతుండే క్రమంలో అందరూ కూడా జాయిన్ అవుతూ జాయిన్ అవుతూ చివరిగా అమ్మవారి ప్రాంగణంలో వెళ్ళి దాదాపుగా ముప్పై వేల నుంచి నలభై వేల మంది కూడా గతంలో వచ్చారు. ఈసారి ఆ సంఖ్య పెరుగుతుందని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాము. అమ్మవారి ప్రాంగణంలో ఈ దీపాలన్నీ కూడా పెట్టేసి అమ్మవారిని మొక్కుకొని కనకదుర్గా నగర్ మీద నుంచి పెద్దరాజు గోపురం ద్వారా అమ్మవారిని దర్శించు దర్శించుకొని ఘాట్ రోడ్డు మీదుగా కిందికి మనకు ఎగ్జిట్ అవుతారని చెప్పేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు వచ్చే స్ట్రెంత్ని బట్టి రేపు భవానీలకు ఎంతమంది వస్తారనేది ఖచ్చితంగా అంచనా వేయొచ్చని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కనకదుర్గా నగర్ నుంచి ఎంటర్ అయ్యి మేజర్గా మనకు ర్యాంప్ మీదుగా క్యూ లైన్ చేసుకుని మన అమ్మవారి దర్శనం చేసుకుని ఘాట్ రోడ్డుగా దిగాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నైట్ పన్నెండు గంటల దాకా కూడా ఈ కార్యక్రమం నడుస్తుందని తెలియజేస్తుంది. జై జై దుర్గా భవాని.